శ్రావణ శుక్రవారం సర్వశుభాలకు లక్ష్మీదేవి అష్టకం 4వ శ్లోకం. Welcome to VedamInfiniteKiran channel. Sanskrit శ్లోకం. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మి నమోస్తుతే. English meaning: the giver of skills, intelligence, worldly pleasures and liberation means moksha. The one who is always an embodied form of mantra, O goddess Mahalakshmi, I bow to you. Telugu అర్థం: నైపుణ్యాలు, తెలివితేటలు, ఈ ప్రాపంచిక ఆనందాలు మరియు విముక్తి అంటే మోక్షాన్ని ఇచ్చేవారు. అంతేకాక మంత్రం యొక్క మూర్తీభవించిన రూపం కూడా అయినటువంటి ఓ మహాలక్ష్మీ దేవత, నేను నీకు నమస్కరిస్తాను. ఈ మహాలక్ష్మి అష్టకంలోని 5వ శ్లోకాన్ని అర్థసహితంగా తెలుసుకోవడానికి please wait for next Friday. Please like and subscribe VedamInfiniteKiran channel.